కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడే కంటే ముందు బీజేపీ ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తున్నంటే, మీరు కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మా ఇంటి వ్యవహారం మేము చూసుకుంటాము, మీరు చేయాల్సిన పనులు చేసి పెట్టుండి. మీ బీజేపీ ప్రభుత్వం ద్వారా హైదరాబాద్కి ఐటీఐఆర్ తీసుకొచ్చి మీ యొక్క మగతనం చూపెట్టండి.
రెండు వేల
అంతేగాని కాంగ్రెస్ ఏడవండు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవండుకున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ డిన్నర్ చేస్తున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ ఫంక్షన్ చేస్తున్నారు, ఇది కాదు సెంట్రల్ బీజేపీ పని, అపోజిషన్ పార్టీ పని. ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ముఖ్యమంత్రిని అడగండి, ముఖ్యమంత్రిని అపాయింట్మెంట్ అడగండి, సమస్యలు పరిష్కరించండి. కానీ కా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవండుకుంటే ఏడ కూర్చుంటే మీకెందుకయ్యా?
ఇప్పుడు ఐటీఆర్ గురించి లబ్ధి చేకూరుతుంది ఇంతమంది ప్రజలకు, లక్షల మందికి అని అంటున్నారు కదా, కేంద్ర మంత్రులు కలిసి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తారా? ఓన్లీ మీడియా ద్వారానే అడుగుతారు.
ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని కలవాలనుకున్నా మూడుసార్లు మీడియా మీడియా పాయింట్ మీడియా నుంచే మాట్లాడినా ఈసారి కలు ఖచ్చితంగా కలుస్తా. ఐటీఐఆర్ ఐటీఐఆర్ వచ్చేంత వరకు నేను పోరాడుతున్న ఒక్కటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకునిగా జగ్గారెడ్డిగా ఒక్క విషయం మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని అంటే ఎప్పుడు కూడా ప్రజలతో ఎప్పుడైనా సరే పబ్లిక్, నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా, పబ్లిక్ కోసం లైవ్లోనే ఉంటా ఎప్పుడు, విన్నారా? పబ్లిక్ కోసం నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా. పాలిటిక్స్ అంటేనే పాలిటిక్స్ లైవే నాది ఎప్పుడు. అంటే పాలిటిక్స్ అంటే పబ్లిక్, పబ్లిక్ అంటే పాలిటిక్సే. ప్రజల కోసం ఎప్పుడు ఈ రాజకీయంగా ఎప్పుడు నేను లైవ్లోనే ఉంటా, ప్రజా ప్రతిదీ కూడా అడుగుతూనే ఉంటా. మా ప్రభుత్వం ఏం చేస్తుంది అని అబ్జర్వేషన్ చేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏమి ఇయ్యాలో అని అడుగుతూ, ప్రతిపక్షాలు ఏదన్నా అపనిందలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళ కౌంటర్గా అటాక్ చేస్తూ, నేను ఎప్పుడు ప్రజల కోసము రాజకీయంగా ప్రజ లైవ్లోనే ఉంటా, రాష్ట్ర రాజకీయాల్లో లైవ్లోనే ఉంటా. ఒకటి, ఇది ఈనాడు నుంచి కాదు, ఇది నేను కౌన్సిలర్.